Welcome to Aravind Star Spoken English. I Aravind Subbarao. కథల ద్వారా ఇంగ్లీష్ నేర్చుకుందాం ప్రోగ్రాంలో ఈరోజు స్టీఫాన్ లీకాక్ రాసినటువంటి విత్ the photographer అనేటటువంటి ఒక స్టోరీని మనము తెలుగు నుండి ఇంగ్లీష్లోకి లైన్ బై లైన్ ట్రాన్స్లేట్ చేసుకుంటూ మన ఇంగ్లీష్ని ఇంప్రూవ్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. కొంతమంది అడుగుతున్నారు, ఇలా స్టోరీస్ వినడం వల్ల ఇంగ్లీష్ వస్తుందా అని. ఇది జస్ట్ నేర్చుకోవడానికి కాదు, ఆల్రెడీ కొంత టెన్సెస్, సెంటెన్స్ ఫార్మేషన్, ఒక సర్టన్ ఐడియా ఉన్నవాళ్ళు ఇంకొంచెం ఇంప్రూవ్ అవ్వడానికి చక్కగా ఉపయోగపడుతుంది. అంతేగాని జస్ట్ ఈ స్టోరీ చూడడం ద్వారా ఇంగ్లీష్ మొత్తం నేర్చుకోవాలని అంటే that is not possible. అలా అయితే కానీ చేయడం వేస్ట్. బాగా టెన్సెస్ తెలిసి ఉండాలి. ఆ తర్వాత ఇతర గ్రామటికల్ మ్యాటర్స్ కూడా మనకు అవసరమైన ఏమేమవుతుంటాయో అవి తెలుసుకున్న తర్వాత ఇవి చూస్తున్నట్లయితే మన ఇంగ్లీష్ మర్చిపోకుండా ఉంటాం, డే బై డే ఇంప్రూవ్ అవుతాం. So let's see. Leacock తను 50 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు ఒకసారి తన ఫోటో తీయించుకోవడానికి తన పట్టణంలోని ఒక స్టూడియోకి వెళ్ళాడు. ఇందులో 3 పార్ట్స్ ఉన్నాయి. ఒక స్టూడియోకి వెళ్ళాడు ఫోటో తీయించుకోవడానికి 50 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు. ఈ 3లో మెయిన్ క్లాజ్ ఏమిటంటే లీకాక్ ఒకసారి స్టూడియోకి వెళ్ళాడు, ఇది మెయిన్ క్లాజ్. దానికి ఇంగ్లీష్ రాసుకుందాం. Once Leacock went to a photo studio in his city. ఎప్పుడు వెళ్ళాడు? 50 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు. When he was 50 years old. ఎందుకు వెళ్ళాడు? తన ఫోటో తీయించుకోవడానికి. To get his photograph taken. To get his photograph taken, photo తీయించుకోవడానికి. ఈ type structure to get object verb 3, ఏదైనా క్యాజెటివ్ వర్బ్ అంటారు. చేయించుకోవడానికి అని వచ్చినప్పుడు గెట్ ఆబ్జెక్ట్ వర్బ్ 3 రాసుకుంటే సరిపోతుంది. To get his photograph taken. అతను ఆ ఫోటోను తన బంధుమిత్రులకు ఇవ్వాలనుకున్నాడు, తన మరణానంతరం వాళ్ళు తనను గుర్తుపెట్టుకోవడానికి. ఇక్కడ రెండు ఉన్నాయి. ఇవ్వాలనుకున్నాడు. He wanted to give his photos to his kins and kith. He wanted to give his photos to his kins and kith. Kins and kith అంటే బంధుమిత్రులు. ఎందుకు వాళ్ళకి? To remember him after his death. తన మరణానంతరం తనని వాళ్ళు గుర్తుపెట్టుకోవడానికి ఫోటో ఇవ్వాలనుకున్నాడు. అంటే మన రాజకీయ నాయకుల్లాగా వాళ్ళు చావకముందే వాళ్ళ విగ్రహాలు వాళ్ళే పెట్టుకున్నట్టు అప్పుడప్పుడు వింత మనుషులు కొంతమంది మనకు తగులుతుంటారు. అట్లా ఆయన వాళ్ళ వాళ్ళ బంధుమిత్రుల దగ్గర ఈయన ఫోటో ఉండాలని ఆయన కోరిక, అందుకని ఫోటో తీయించుకోవడానికి వెళ్ళాడట.
అతను ఫోటోగ్రాఫర్ని కలిసి తను ఎందుకు వచ్చింది చెప్పాడు. He met the photographer, కలిశాడు, అండ్ టోల్డ్ చెప్పాడు, why he came ఎందుకు వచ్చింది. He met the photographer and told why he came. అన్నీ మూడు past simple sentence verb seconds రాసుకుంటే సరిపోయింది. ఆ ఫోటోగ్రాఫర్ లీకాక్ని కొంతసేపు వేచి ఉండమన్నాడు. The photographer asked him, ఇంతవరకు past simple. The photographer asked him, దానికి టు ఇన్ఫినిట్ యాడ్ చేస్తున్నాం, to wait for some time. The photographer asked him to wait for some time. ఎవరెవరినైనా ఏదైనా చేయమన్నాడు అని అన్నప్పుడు ఈ స్ట్రక్చర్ రాసుకోవాలి. ఫోటోగ్రాఫర్ ఆస్క్డ్ హిమ్, ఎవరైనా ఆ వాళ్ళు చేయమన్న వాళ్ళని సబ్జెక్టుగా పెట్టుకొని ఆస్క్డ్ అనే వర్బ్తో రాసుకుని, ఇక్కడ ఆస్క్డ్ అంటే అడగడం అని కాదు, చేయమన్నాడు అనే సెన్స్ వస్తుంది టు ఇన్ఫినిటీతో యాడ్ అయితే. The photographer asked him to wait for some time. అతను ఒక గంటకు పైగా వేచి ఉన్నాడు. He waited for more than 1 hour. ఆ సమయంలో అతను అక్కడున్న మ్యాగజైన్స్ అన్నీ చదివాడు. మీన్ వైల్ అంటే అక్కడ ఉన్నంతసేపు, ఆ వెయిట్ చేసినంతసేపు, he read all the magazines available there. He read all the magazines available there. చాలాసేపటి తర్వాత ఫోటోగ్రాఫరు తనని లోపలికి పిలిచి ఒక స్టూల్ మీద కూర్చోమన్నాడు. చాలాసేపటి తర్వాత, after a long time, photographer అతని లోపలికి పిలిచాడు. The photographer called him into the room. అతని ఒక స్టూల్ మీద కూర్చోమన్నాడు. And asked him to sit on a stool. మొత్తం సెంటెన్స్ తీసుకుంటే, after a long time the photographer called him into the room and asked him to sit on a stool. Photographer ఒక పెద్ద మెషిన్ను గది మధ్యలోకి ఈడ్చుకొచ్చాడు. ఒక పెద్ద మెషిన్ని ఈడ్చుకొచ్చాడు. The photographer pulled a big machine into the room. The photographer pulled a big machine into the room. ఇక్కడ మిషన్ అంటే మరేమిటో కాదు, ఆ కాలంలో కెమెరాలు చాలా పెద్దవిగా ఇలా చూడండి, ఇలా ఉండేది గందరగోళంగా. దానికి ఒక ముసుగేసి ఆ ముసుగులో లోపలికి వెళ్ళి ఫోటో ఎలా వస్తుంది ఏమిటో చూడాల్సి ఉంటుందన్నమాట ఫోటోగ్రాఫరు. ఇది మరీ 1950s ఆ ప్రాంతంలో ఉన్నటువంటి కెమెరాస్. సో దాన్ని ఇతను మిషన్ లాగా ఫీల్ అయ్యాడు. The photographer pulled a big machine into the room. దానిని అతడు ఒక పెద్ద దుప్పటి కప్పి అందులో దూరాడు. అంటే దాని మీద ఆ బ్లాక్ సెటప్ ఉంది కదా అది. He covered the machine with a blanket and got into it. He covered the machine with a blanket and got into it.
అతను బయటికి వచ్చి కర్టన్స్ అన్నీ ఒక ఐరన్ రాడ్తో తొలగించి మరలా దుప్పట్లో దూరాడు. అంటే బహుశా లైటింగ్ సరిపోయినట్లేదు, అందుకని కర్టన్స్ అన్నీ తొలగించే కార్యక్రమం పెట్టుకున్నట్టున్నాడు. దాన్ని ఎలా రాద్దాం? He came out of it. Came out of it అంటే ఆ బ్లాంకెట్లో నుంచి. He came out of it and removed all the curtains with an iron rod. అతను చాలాసేపు అందులోనే ఉండడంతో ఫోటో బాగా రావడానికి దేవుణ్ణి ప్రార్థిస్తున్నాడేమో అనుకున్నాడు లీకాక్. అతను చాలాసేపు అందులోనే ఉండడంతో, as he was much time in the blanket, Leacock అనుకున్నాడు. లీకాక్ థాట్ that అతను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాడేమో. He was praying to God for a good photo. As he was much time in the blanket, Leacock thought that he was praying to God for a good photo. Photographer బయటికి వచ్చి లీకాక్ యొక్క ముఖం ఏమీ బాగాలేదని సీరియస్ కామెంట్ చేశాడు. ఫోటోగ్రాఫర్ బయటికి వచ్చానంటే ఆ ముసుగులో నుంచి, కెమెరా ముసుగులో నుంచి బయటకు వచ్చాను అనమాట. The photographer came out of the camera and made a serious comment. The photographer came out of the camera and made a serious comment that ఏమని, అతని ముఖం ఏమీ బాగాలేదని. His face was not good. మొత్తం సెంటెన్స్ చూడండి. The photographer came out of the camera and made a serious comment that his face was not good. అతను లీకాక్ బాగా నొచ్చుకున్నాడు, ఆ కామెంట్కి బాగా హర్ట్ అయ్యాడు అనమాట. Leacock was hurt for his comment. Leacock hurt అనే సెంటెన్స్ కరెక్ట్ కాదు. జనరల్గా జనాలు అందరూ I hurt అంటున్నారు. I hurt అనేది కాదు. ఎప్పుడైనా నేను హర్ట్ అయ్యానని చెప్పడానికి I was hurt అని వాడాలి. I hurt అంటే నేను హర్ట్ చేశానని మీనింగ్ వస్తుంది. సో లీకాక్ హర్ట్ అయ్యాడంటే కామెంట్కి హర్ట్ అయ్యాడు కాబట్టి Leacock was hurt for his comment. అతను ఇలాంటి ముఖాన్ని తన కెరీర్లో ఎప్పుడూ చూడలేదు అన్నాడు. ఒక పని ఎవరైనా ఎప్పుడూ చేయలేదని చెప్పాలంటే ప్రజెంట్ పర్ఫెక్ట్లో నెగిటివ్ నెవర్ అనే పదం ఉపయోగిస్తూ నెగిటివ్ సెంటెన్స్ ఫ్రేమ్ చేయాలి. అంటే subject plus have has never verb 3 object, ఈ సెంటెన్స్ యూజ్ చేస్తే మనకి ఒక పని ఎప్పుడూ చేయలేదని వస్తుంది. అయితే ఆ సెంటెన్స్ మనం ఇక్కడ ఇండైరెక్ట్ స్పీచ్లో రాసుకున్నాం కాబట్టి సబ్జెక్ట్ హ్యాడ్ నెవర్తో రాయాల్సి వస్తుంది. చూడండి సెంటెన్స్ ఇప్పుడు. He said that he had never seen such a face in his career. He said that he had never seen such a face in his career. ఇక్కడ చూడండి, he had never ఎక్కడి నుంచి వచ్చిందంటే యాక్చువల్గా he has never ప్రజెంట్లో అయితే దాన్ని ఇండైరెక్ట్ స్పీచ్లో రాసినప్పుడు పాస్ట్లోకి వెళుతుంది కదా, అందువల్ల he had never అని వచ్చింది.
ఫోటోగ్రాఫర్ లీకాక్ ముఖాన్ని తన చేతుల్లోకి తీసుకున్నాడు ముద్దు పెట్టుకోవడానికి అన్నట్లు. The photographer took his face into his hands. ఎలా? As if to kiss him. అంటే ఆ తలని ఏ పొజిషన్లో పెట్టాలో అడ్జస్ట్ చేయడం కోసం తల పట్టుకున్నాడు అతను. అయితే ఇతనికి ముద్దు పెట్టుకోవడానికి వస్తున్నాడేమో అనిపించినట్టు అనిపించిందట. The photographer took his face into his hands as if to kiss him. తన తలని గట్టిగా నొక్కి తల కూడా బాగాలేదన్నాడు. He pressed his head and said, అతని తల కూడా బాగాలేదన్నాడు. And said that his head was also not good. He pressed his head and said that his head was also not good. Photographer ఆ డబ్బాలో దూరి తనని నోరు తెరవమన్నాడు. The photographer లేదా he entered the box and asked him to open his mouth. The photographer entered the box అంటే entered the camera and asked him to open his mouth. అతను నోరు తెరుస్తూ ఉండగానే మళ్ళా మూయమన్నాడు. తెరుస్తూ ఉండగానే అంటే పాస్ట్ కంటిన్యూస్కి ముందు వైల్ పెట్టాలి. While he was opening his mouth he was asked to close. He was asked అంటే మూయమన్నాడు అన్నప్పుడు ఇక్కడ ప్యాసివ్ వాయిస్లో రాసుకోవాల్సి వచ్చింది. He was asked to close his mouth అనమాట. While he was opening his mouth he was asked to close. మరలా బయటకు వచ్చి అతని చెవులు బాగాలేవు అన్నాడు photographer. The photographer came out of the box again and commented that అతని చెవులు బాగాలేవు. His ears were not good. The photographer came out of the box again and commented that his ears were not good. Photographer అతన్ని చెవులు వంచమన్నాడు, కళ్ళు తిప్పమన్నాడు, మెడ వంచమన్నాడు. మూడు పనులు చెప్పాడు. The photographer asked him droop his ears, roll his eyes, bend his neck. లీకాక్కి కోపం వచ్చి లేవబోయాడు. Leacock got angry and he was about to get up. లేవబోయాడు. He was about to get up. ఇంతలో ఫోటోగ్రాఫరు క్లిక్ మనిపించాడు. Meanwhile he clicked the photo. The photographer clicked the photo. తాను చాలా కష్టపడాల్సి వచ్చింది అన్నాడు photographer. The photographer said that he had to face difficulty. ఏదేమైనా హౌఎవర్ లీకాక్ ఫోటోగ్రాఫర్ యొక్క పద్ధతిని తీవ్రంగా ఖండించాడు. Leacock condemned the behaviour of the photographer.
తన ముఖం తనకెంతో ఇష్టమని, అది దేవుడిచ్చింది అన్నాడు Leacock. Leacock said that he liked his face so much and it was given by God. Leacock తన ఫోటోను ఒకసారి చూస్తానన్నారు, అంటే చూడాలనుకున్నాడు అనే అర్థము. Leacock wanted to see the photo once. Photographer అతన్ని ఫోటో చూడడం కుదరదని శనివారం రమ్మన్నాడు. So the photographer said that, చెప్పాడు, ఏమని చెప్పాడు? కుదరదు అని. It was not possible to see the photo. The photographer said that it was not possible to see the photo. శనివారం రమ్మన్నాడు. And asked him to come on Saturday. And asked him to come on Saturday. The photographer said that it was not possible to see the photo and asked him to come on Saturday. Leacock శనివారం స్టూడియోకి వెళ్ళాడు. Leacock went to the studio on Saturday. Photographer తనకి ఒక ఫోటో ఇచ్చాడు. The photographer gave him a photo. అది చూసి లీకాక్ షాక్ అయ్యాడు. అది చూసి, on seeing the photo, on seeing the photo, అది చూసి he was shocked. Leacock was shocked. ఎందుకంటే because ఆ ఫోటోకి లీకాక్ ముఖానికి పోలికే లేదు. The photo did not resemble his face at all. Resemble అంటే పోలిక ఉండడం, పోలి ఉండడం, పోలి లేదు ఇది. So the photo did not resemble his face at all. On seeing the photo he was shocked because the photo did not resemble his face at all. అడగగా తన దగ్గర ఉన్న టెక్నాలజీ మొత్తం ఉపయోగించానని, ఫోటోకి కొన్ని మార్పులు చేశానని, ఇక ఇంతకంటే బాగా మరెవ్వరూ తీయలేరని వెల్లడించాడు ఫోటోగ్రాఫర్. నాలుగైదు సెంటెన్స్ ఉన్నాయి ఇందులో, వరుసగా చూద్దాం. ఆన్ బీయింగ్ ఆస్క్డ్, అడగగా, ఇదేమిటా ఫోటో ఇలా ఉంది అని అడిగినప్పుడు అని అర్థం. ఆన్ బీయింగ్ ఆస్క్డ్, అడగగా, the photographer revealed that, వెల్లడి చేశాడు. ఇది చివరిలో ఉంది చూడండి, వెల్లడించాడు ఫోటోగ్రాఫర్ అని, అది ముందు తీసుకొచ్చి పెట్టుకున్నాను. The photographer revealed that, ఏం చెప్పాడు ఆయన? తన దగ్గర ఉన్న టెక్నాలజీ మొత్తం ఉపయోగించాడట. So he had used all the technology available. He had used all the technology available. తర్వాత కొన్ని మార్పులు చేశానని, and made some changes to the photo. రెండు వాక్య రెండు. ఇక లాస్ట్ వన్ వచ్చేసి ఇంతకంటే బాగా మరెవ్వరూ తీయలేరని, and no one could make a better photo than that. మొత్తం త్రీ లైన్స్ చూడండి. On being asked, the photographer revealed that he had used all the technology available and made some changes to the photo, and last, and no one could make a better photo than that. Leacock బాగా నిరుత్సాహానికి లోనయ్యాడు.
Leacock was so disappointed. తనకి కావాల్సింది తన మరణానంతరము తనని గుర్తుపట్టగలిగే photo. What he wanted was, తనకి కావాల్సింది ఏమిటంటే a photo that he would be remembered after his death. తన మరణానంతరం. ఇక్కడ చూడండి ఈ సెంటెన్స్ కొంచెం, what he wanted తనకి కావాల్సింది ఏంటంటే అంటే a photo, it was a photo అనే సెంటెన్స్లో ఇటుకు బదులుగా what he wanted తనకి కావాల్సింది ఏంటంటే అనేటటువంటి ఒక సబార్డినేట్ క్లాజ్ని పెట్టాను. What he wanted was a photo, అతనికి కావాల్సింది ఒక ఫోటో. ఎలాంటి photo? That he would be remembered after his death. He would be remembered అంటే they will remember అని అర్థము. దాన్ని ప్యాసివ్ వాయిస్లో రాసుకోవడం వల్ల he and ఇండైరెక్ట్లో కూడా ఉంది కాబట్టి he would be remembered after his death. ఈ ఫోటోగ్రాఫర్ తీసింది ఒక కళాఖండమే కావచ్చు. It might be a masterpiece by the photographer. ఇది మాస్టర్ పీస్ అతని దృష్టిలో, ఫోటోగ్రాఫర్ దృష్టిలో దీనికి చాలా అద్భుతాలు చేశాడు. It might be a masterpiece by the photographer. కానీ అది తనకు ఏమాత్రం ఉపయోగం లేదని లీకాక్ అన్నాడు. లీకాక్ సెడ్ that అది అతనికి ఉపయోగం లేదని, it was a worthless photo for him. Leacock said that it was a worthless photo for him. అతను ఆ ఫోటోని తననే ఉంచుకోమని అక్కడే వదిలేసి ఇంటికి వెళ్ళిపోయాడు. He asked the photographer to keep the photo. He asked the photographer to keep the photo and left the studio. Studio వదిలేసి వెళ్ళిపోయాడు. ఫోటోగ్రాఫరు తన అత్యుత్సాహంతో లీకాక్ యొక్క మనోభావాలను గాయపరిచాడు. గాయపరిచాడు అంటే హర్ట్, మనోభావాలు ఫీలింగ్స్, అత్యుత్సాహంతో ఓవర్ ఎంతూజియాజం. టోటల్గా సెంటెన్స్ తీసుకుంటే the photographer hurt the feelings of the author with his over enthusiasm.